అందరికీ నమస్తే. హెల్త్ బాగోకపోవటం వల్ల కొత్త నవల ఏది మొదలు పెట్టలేదండి. దగ్గు కొంచెం ఇబ్బంది పెట్టింది. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి. సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల శీర్షిక త్రిబుల్ ఎయిట్ మొదటి భాగం. లోపలికి వెళ్ళండి, హోంమంత్రి మీకోసం కాచుకుని ఉన్నారు అన్నాడు కార్యదర్శి. డిటెక్టివ్ యుగంధరు, అతని అసిస్టెంట్ రాజు దర్వాన్ తెరిచి పట్టుకున్న తలుపులోంచి లోపలికి వెళ్లారు. రండి యుగంధర్, కూర్చోండి. హోంమంత్రి శంకర్నారాయణ సిన్హా లేచి నిలబడి యుగంధర్ని ఆహ్వానించి కరస్పర్శ చేసి ఆయన కూర్చున్నాక తను కూర్చున్నాడు. యుగంధర్ రాజుని హోంమంత్రికి పరిచయం చేశాడు. శంకరనారాయణ సిన్హా చాలా అదుర్దాగా ఉన్నాడు. సిన్హా హోంశాఖ మంత్రిగా వచ్చినప్పటి నుంచి పరిపాలన చాలా బాగున్నదని అందరూ అంగీకరించారు. మిస్టర్ యుగంధర్, మన దేశ క్షేమం కాపాడే భారం మీ మీద పెడుతున్నాం. మరొక ప్రపంచ యుద్ధం రాకుండా ఆపే బాధ్యత మీ మీద ఉన్నది. ఒక ఘోరమైన పొరపాటు జరిగిపోయింది. మీరిప్పుడు మీ శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించి దేశాన్ని రక్షించాలి అన్నాడు హోంమంత్రి ఉద్రేకంతో. ఉపన్యాసాలు ఇవ్వటం, పెద్ద పెద్ద మాటలు ఉపయోగించటం మంత్రులకు అలవాటు కనుక యుగంధర్ నవ్వి, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విమానంలో బయలుదేరి వెంటనే ఢిల్లీకి వెళ్ళమని మద్రాసు పోలీస్ కమిషనర్ చెప్పినప్పుడు దేశక్షేమాన్ని కాపాడే కేసు నాకు అప్పచెప్పటానికి నన్ను పిలుస్తున్నారని అనుకోలేదు. ఏ ఖజానా దొంగతనమో, ఏ ఉద్యోగి లంచగొండితనమో దర్యాప్తు చేయవలసి ఉంటుందనుకున్నాను అన్నాడు యుగంధర్. మిస్టర్ యుగంధర్, అతి రహస్యమైన కాగితాలు పోయాయి. ఆ కాగితాలు తెస్తున్న అతను కూడా మాయమైపోయాడు. ఆ కాగితాలు పరప్రభుత్వం చేతికి చిక్కాయా పర్యవసానాలు చాలా ఘోరంగా ఉంటాయి. అసలే కొన్ని పరప్రభుత్వాలకు మన దేశం అంటే గిట్టదు. ఏదో ఒక సాకు పెట్టుకుని మనతో కయ్యానికి కాలు దువ్వుతున్న పక్కింటి సోదరులున్నారు. వీరంతా ఆ కాగితాలలోని విషయాలను అపార్థం చేసుకుంటారు. వాటికి లేని నిర్వచనాలను ఇస్తారు. మన దేశం పేరు ప్రతిష్టలు మంటగలిపేందుకు ప్రయత్నిస్తారు. మరొక ప్రపంచ యుద్ధం వస్తుంది. ఈ ఆపదలు ఏమీ కలగకుండా ఉండాలంటే ఎవరికంటా పడకముందే ఆ కాగితాలను చేజిక్కించుకోవాలి అన్నాడు హోంమంత్రి. ఆ కాగితాలు ఏమిటో చెబుతారా అడిగాడు యుగంధర్. క్షమించాలి యుగంధర్, ఎవరికీ చెప్పటానికి వీలులేదు. ఆ కాగితాలేమిటో తెలుసుకోవటం మీ దర్యాప్తుకి తప్పనిసరి అయినప్పుడు తప్పకుండా చెబుతాను అన్నాడు హోంమంత్రి. పోనీ స్థూలంగా ఆ కాగితాలు దేనికి సంబంధించినవో చెప్పగలరా?
హోంమంత్రి ఒక్క నిమిషం ఆలోచించాడు. అది ఒక రహస్య ఒడంబడిక పత్రం. మన దేశము, మన మిత్రదేశాలు రెండూ కలిపి ఒక ఒప్పందానికి వచ్చాయి. ఆ ఒడంబడిక పత్రం మీద ఆ రెండు దేశాల ప్రతినిధుల సంతకాలు ఉన్నాయి. అంత ముఖ్యమైన కాగితాలు అవెలా మాయమయ్యాయి? అడిగాడు యుగంధర్. ఆ ఒడంబడిక న్యూయార్క్లో జరిగింది. ఐక్యరాజ్యసమితి సమావేశానికి వెళ్ళిన రెండు మిత్రరాజ్యాల ప్రతినిధులు మన ప్రతినిధికి మధ్య జరిగిందా ఒడంబడిక. మన ప్రతినిధి, ఆ రెండు దేశాల ప్రతినిధులు సంతకాలు పెట్టారు ఆ పత్రాల మీద. ఆ పత్రాలను ఇక్కడకు పంపవలసిన బాధ్యత మన రాయబారికి అప్పచెప్పాను. హోంమంత్రి బల్ల మీద గంట కొట్టి దర్వాను రాగానే కాఫీ తీసుకురమ్మని చెప్పి మళ్ళీ చెప్పటం ప్రారంభించాడు. మన ప్రతినిధికి ఆ దేశాల ప్రతినిధులకు మధ్య రహస్య సమావేశాలు జరుగుతున్నాయని ఎలా తెలిసిందో బయటికి తెలిసిపోయింది. కానీ ఏ విషయం గురించి ఒప్పందం జరుగుతున్నది తెలియలేదు. దాదాపు అన్ని రాజ్యాల వారు ఈ ఒడంబడిక వివరాలు తెలుసుకోవాలని తహతహలాడారు. ఈ విషయం మన రాయబారికి తెలిసింది. అంతర్జాతీయ గూఢచారులు గద్దల్లా కాచుకుని ఉన్నారని, ఏ మాయోపాయాలు పన్నైనా ఆ పత్రాలను కాజేయటానికి కాచుకుని ఉన్నారని మన రాయబారి భయపడ్డాడు. కనుక సామాన్యంగా ప్రభుత్వ పత్రాలు పంపే విధంగా ఆ కాగితాలు పంపదలుచుకోక మన స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ నుంచి ఎవరినైనా పంపమని మన రాయబారి మాకు కబురు చేశాడు. న్యూయార్క్కి దగ్గర ఒక చోట ఒక కార్యక్రమంలో నిమగ్నుడై ఉన్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మనిషి నెంబర్ త్రిబుల్ ఎయిట్ని న్యూయార్క్కి వెంటనే వెళ్ళి మన రాయబారిని కలుసుకోమని చెప్పాను నేను. ఆ కాగితాలను జాగ్రత్తగా తీసుకువచ్చి అప్పచెప్పే బాధ్యత అతనికిచ్చాను. అమెరికా నుండి ఇక్కడికి ఈ వేళ పొద్దున్న వచ్చిన విమానంలో త్రిబుల్ ఎయిట్ వస్తున్నట్లు మాకు వార్త చేరింది. ఆ విమానం పదకొండు గంటలకు విమానాశ్రయంలో దిగింది. నా కార్యదర్శి విమానాశ్రయానికి వెళ్ళాడు. కానీ నెంబర్ త్రిబుల్ ఎయిట్ విమానంలో నుంచి దిగలేదు. హోంమంత్రి సిన్హా గొంతు బొంగురుపోయింది. బరువుగా ఊపిరి పీలుస్తూ మౌనంగా ఉండిపోయాడు కాసేపు. యుగంధరు, రాజు చెవులు అప్పగించి వింటున్నారు. ఈ విషయం నాకు తెలియగానే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ డైరెక్టర్ని పిలిపించి చెప్పాను. వాళ్ళు దర్యాప్తు చేశారు. నెంబర్ త్రిబుల్ ఎయిట్ న్యూయార్క్ నుంచి ఆ విమానంలో బయలుదేరినట్లు రుజువైంది. ఆ విమానం బొంబాయి విమానాశ్రయంలో పొద్దున్న ఆరు గంటలకు దిగింది. నెంబర్ త్రిబుల్ ఎయిట్ ఆ విమానంలో బొంబాయి వరకు వచ్చాడు. బొంబాయిలో విమానంలోంచి దిగాడు. అందరితో పాటు అతను ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లోనికి వెళ్ళాడు. విమానం ఇరవై నిమిషాలలో ఢిల్లీ బయలుదేరింది. నెంబర్ త్రిబుల్ ఎయిట్ మళ్ళీ విమానంలోనికి ఎక్కలేదు. రెస్టారెంట్లోనికి వెళ్ళిన మనిషి మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళింది తెలియలేదు అన్నాడు హోంమంత్రి.
బహుశా రైలులో వస్తున్నాడేమో అన్నాడు యుగంధర్. మంత్రి తల తిప్పాడు. ఓహో, మేము ఆ విషయం ఆలోచించాము. కానీ అటువంటిదేమీ జరగలేదు. బొంబాయి నుంచి బయలుదేరిన రైలుని ఓ మధ్య స్టేషన్లో అరగంట ఆపించాము. ఆ ప్రాంతంలో ఉన్న మా స్పెషల్ బ్రాంచ్ మనిషి ఒకతను, నెంబర్ త్రిబుల్ ఎయిట్ని తెలిసిన మనిషి వెళ్ళి రైలంతా గాలించారు. ఎక్కడా లేడు. అదీ కాక అంత ముఖ్యమైన పత్రాలను తెస్తున్న అతను తిన్నగా ఆ విమానంలోనే వచ్చి ఆ కాగితాలను నాకిచ్చేయకుండా బొంబాయిలో దిగి ఎందుకు రైల్లో వస్తాడు? అతను మాయమయ్యాడు, సందేహమే లేదు అన్నాడు మంత్రి. నెంబర్ త్రిబుల్ ఎయిట్ నమ్మకస్తుడేనా? అడిగాడు యుగంధర్. మంత్రి తల ఊపాడు. ఏ ప్రభుత్వమైనా సరే ఆ కాగితాలకు కోట్ల కొద్దీ రూపాయలు ఇస్తారు. నిజమే, కానీ నెంబర్ త్రిబుల్ ఎయిట్ అటువంటి వాడు కాదు. నిజానికి స్పెషల్ బ్రాంచ్ మనుషులందరిలోకి అతను చాలా నమ్మకస్తుడు, తెలివైనవాడు, సమర్థుడు. స్వరాజ్యోద్యమంలో నెంబర్ త్రిబుల్ ఎయిట్ ఎన్నోసార్లు జైలుకెళ్ళాడు. పదేళ్ల నుంచి ఈ శాఖలోనే పనిచేస్తున్నాడు. డబ్బుకు కానీ ప్రాణభయానికి కానీ లొంగిపోయి దేశక్షేమాన్ని భంగపరిచే మనిషి కాడు అతను. ఆ విషయమైతే నేను గట్టిగా చెప్పగలను అన్నాడు హోంమంత్రి. అయితే అతనెందుకు బొంబాయిలో దిగాడు? అడిగాడు యుగంధర్. నాకు తెలియదు. ఆ విషయం మీరే కనుక్కోవాలి. అంతేకాదు, ఆ కాగితాలను నాకు తెచ్చి ఇవ్వాలి. అది మీ బాధ్యత. మీరు ఈ బాధ్యతను స్వీకరిస్తారా యుగంధర్? అడిగాడు హోంమంత్రి ఆదుర్దాగా. యుగంధర్ ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. యుగంధర్, మీ మేధస్సుకిది గొప్ప పరీక్ష. మీరు జంకకూడదు. మీరు భారతీయులు. దేశక్షేమం మీ ప్రథమ కర్తవ్యం. ఇంతకన్నా ముఖ్యమైన పనేమీ మీకు ఉండబోదు. ఆలోచించకండి, సరేననండి. యుగంధర్ అప్పటికీ జవాబు చెప్పలేదు. యుగంధర్, మీరే సందేహిస్తే ఎలా? ఇవిగో అధికార పత్రాలు. దేశంలోని పోలీస్ ఫోర్స్ మొత్తం మీ ఆజ్ఞ శిరసావహిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులందరినీ మీరు కోరిన సహాయం చెయ్యాలని ఆదేశించాము. మీకు సంపూర్ణ స్వతంత్రం ఉంది. నియమాలు నిబంధనలు లేవు. మీ ఇష్టం. ఆ కాగితాలను తెచ్చి మాకు అప్పచెప్పండి. వాటిని తెచ్చేందుకు మీరే మార్గాలు అవలంబించినా సరే ఎలా తెచ్చారని మేము అడగము. చాలా ఉద్రేకంతో హోంమంత్రి చెబుతున్నాడు. అప్పటికీ యుగంధర్ మౌనంగానే ఉండిపోయాడు. యుగంధర్, డబ్బు విషయం ఆలోచించకండి. ఎంత డబ్బు ఖర్చైనా సరే ప్రభుత్వం జంకదు. భారత ప్రభుత్వం ఖజానా మీది. ఇది అతిశయోక్తి కాదు.
అన్నాడు హోంమంత్రి. యుగంధర్ నవ్వాడు. నేను వాటిని గురించి ఆలోచించటం లేదు. ఇంత బాధ్యతాయుతమైన పనిని నిర్వహించగలనా అని ఆలోచిస్తున్నాను. నేను కనుక జయప్రదంగా ఆ పనిని సాధించలేకపోతే మీరు చెప్పిన విషయాలను బట్టి చాలా ఘోరమైన పర్యవసానాలు కలుగుతాయి. ఇదే మొదటిసారి నాకు నా శక్తి సామర్థ్యాలలో ఆత్మవిశ్వాసం లోపించటం అన్నాడు యుగంధర్. ఈ పని ఎంత ముఖ్యమైనదో మీరు గ్రహించారు కనుకనే ఇంతగా ఆలోచిస్తున్నారు యుగంధర్. మీరు జయప్రదంగా నిర్వహిస్తారని నాకు నమ్మకం కలుగుతోంది. మీరు ఈ పని చేయలేకపోతే మన దేశంలో మరెవ్వరూ లేరు ఈ పనిని చేయగలిగిన వారు. ఇటువంటి పనులు మీ స్పెషల్ బ్రాంచ్ వారు బాగా నిర్వహించగలరేమో అన్నాడు యుగంధర్. సామాన్య పరిస్థితుల్లో అయితే మా స్పెషల్ బ్రాంచ్ నిర్వహించేదే, కానీ ఇది అసామాన్యమైన పరిస్థితి, చాలా ప్రమాదకరమైన స్థితి. మా స్పెషల్ బ్రాంచ్ వారి కన్నా తెలివైన గూఢచారులు అవతల ఉండి ఉండాలి. లేకపోతే నెంబర్ త్రిబుల్ ఎయిట్నే ఎలా మోసగిస్తారు? అందుకే దేశంలోని మేధావులలో ఒకరుగా పేరు పొందిన మీ సహాయం మాకు కావాలి అన్నాడు హోంమంత్రి. మీ పొగడ్తకు thank you sir. నా శక్తియుక్తులా ప్రయత్నిస్తాను. దయచేసి మీ స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్కి కబురు చేయండి. వెంటనే పని ప్రారంభిస్తాను అని యుగంధర్ లేచాడు. హోంమంత్రి కూడా లేచి నిలబడ్డాడు. యుగంధర్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. మీకు జయం కలుగుగాక. జాగ్రత్త. ఈ అంతర్జాతీయ గూఢచారులు దేనికి జంకరు. వాళ్ళు తమ పని సాగేందుకు అవసరమైతే మనుషులను చంపటానికి కూడా వెనుదీయరు. చాలా జాగ్రత్త సుమా అన్నాడు. యుగంధర్ నవ్వి, ఇప్పుడు నేను గూఢచారినే, అవసరమైతే నేను అదే చేస్తాను. నియమాలు నిబంధనలు లేవని మీరే చెప్పారుగా అన్నాడు యుగంధర్. గుడ్, వెళ్ళిరండి అని మంత్రి కార్యదర్శిని పిలిచి యుగంధర్ని రాజుని స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళమన్నాడు. అమెరికా నుంచి ఇవాళ్ల పొద్దున్న వచ్చిన విమానంలోని ఎయిర్ హోస్టెస్ పేరేమిటి అడిగాడు యుగంధర్ ఎయిర్పోర్ట్ ఎంక్వైరీలోని అమ్మాయిని. ఆ అమ్మాయి ఏదో రాసుకుంటూ తలెత్తకుండానే ఎందుకు అని అడిగింది. ఆమెతో అవసరంగా మాట్లాడాలి అన్నాడు యుగంధర్. ఆ అమ్మాయి తలెత్తి చూసింది. యుగంధర్ చెంపల మీద నెరిసిన వెంట్రుకలను చూస్తూ నవ్వి, ఆ అమ్మాయి పేరు జీన్. మీ టైం వృధా చేసుకోకండి. జీన్ పైలట్ విలియమ్స్తో వెళ్ళింది అన్నది. ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? ఇంకెక్కడికి వెళుతుంది? ఏ హోటల్కో వెళ్ళి ఉంటారు, ఎక్కడో డ్యాన్స్ చేస్తూ ఉంటారు అన్నదా అమ్మాయి కాస్త కోపంగా. యుగంధర్ మొహం తేలేశాడు. వెనక నిలుచున్న రాజును చూసి సైగ చేసి వెళ్ళిపోయాడు. రాజు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి బల్ల ముందు నిలుచున్నాడు. నీ పేరేమిటి అడిగాడు రాజు.
ఆ అమ్మాయి తలెత్తి అతన్ని చూసింది. ముడుచుకుపోయిన మొహం వికసించింది. రాజుకు ఆడవాళ్లని ఇట్టే ఆకర్షించగల శక్తి ఉంది. ఎందుకు అని అడిగింది. నీ పేరు కూడా నీ అంత అందంగా ఉందా అని. ఆ అమ్మాయి నవ్వింది. క్యాథలిన్. ఎలా ఉంది నా పేరు అంది. రాజు కొంచెం ముందుకు వంగి, మనం షికారుకు వెళ్ళకూడదు, అప్పుడు చెబుతాను అన్నాడు. క్యాథలిన్ రాజుని ఎగాదిగా చూసింది. తల విదిలించింది. ఊహు, నువ్వెవరో నాకు తెలియదు అన్నది. అదే నా అభ్యంతరం? అయితే చెబుతాను, నా పేరు దిలీప్ అన్నాడు నవ్వుతూ. క్యాథలిన్ మళ్ళీ తల విదిలించింది. వీల్లేదు, రాత్రి రెండు గంటల వరకు నాకు డ్యూటీ ఉంది అన్నది. అదేనా అభ్యంతరం? డ్యూటీ లేకుండా చేస్తాను అన్నాడు రాజు నవ్వుతూ. క్యాథలిన్ కూడా నవ్వింది. అంతేనా, నన్ను షికారు తీసుకువెళ్లేందుకు హెలికాప్టర్ కూడా తెప్పిస్తావా? అవసరమైతే తెప్పిస్తాను, ఇప్పుడే వస్తాను అని రాజు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న రాజును చూస్తూ చెయ్యి ఊపి మళ్ళీ ఎప్పుడైనా కనిపించు అని కేకవేసింది ఆ అమ్మాయి. పది నిమిషాలలో రాజు మళ్ళీ క్యాథలిన్ బల్ల దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. క్యాథలిన్ తలెత్తి చూసింది. మళ్ళీ వచ్చావా, ఎందుకు అడిగింది. నిన్ను తీసుకువెళ్ళటానికి. మేనేజర్ ఫోన్ చేయలేదు నీకు అడిగాడు. లేదు అని నవ్వి, ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పాడు నీతో షికారుకు వెళ్ళమని అన్నది. ఆ వాక్యం పూర్తి చేయకముందే బల్ల మీద ఉన్న టెలిఫోన్ మోగింది. క్యాథలిన్ విసుగ్గా టెలిఫోన్ అందుకుని ఎయిర్పోర్ట్ ఎంక్వైరీ అన్నది. మరుక్షణం మొహం మారిపోయింది. ఎస్ సార్ అన్నది. టెలిఫోన్లో మాట్లాడుతున్న మనిషి తనకెదురుగా ఉన్నట్లు కుర్చీలో సర్దుకుని నిటారుగా కూర్చున్నది. రెండు నిమిషాలు. ఎస్ సార్, ఎస్ సార్ అంటూ టెలిఫోన్లో అవతల వ్యక్తి చెబుతున్నదంతా విన్నది. టెలిఫోన్ పెట్టేసింది. తర్వాత రాజుని ఎగాదిగా అనుమానంగా చూసింది. అసలు నువ్వెవరు అడిగింది. రాజు నవ్వుతూ, చెప్పానుగా, నా పేరు దిలీప్. మేనేజరేనా ఫోన్ చేసింది? అతను నా బావమరిదేలే అన్నాడు. క్యాథలిన్ అనుమానంగా చూస్తూ అయితే అన్నది. అతనికి చెల్లెళ్ళు లేరు. నా చెల్లెల్ని అతడు చేసుకున్నాడు. అయితే అందుకని నాకు ఏ అమ్మాయి మీదనైనా ఇష్టం కలిగితే సహాయం చెయ్యాలిగా మరి అన్నాడు నవ్వుతూ. క్యాథలిన్ రాజుని తేరిపార చూసింది. ఎందుకు టైం వృధా చేస్తావు, రా పోదాం, నీకు సెలవు ఇప్పించాను కదా అన్నాడు రాజు. క్యాథలిన్ లేచింది. ఇప్పుడే వస్తాను అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళింది.
ఐదు నిమిషాలలో తిరిగి వచ్చింది. మొహానికి పౌడరు, పెదములకు రంగు వేసుకుని జుట్టు సరిగ్గా అమర్చుకుని వచ్చి అతనికి ఎదురుగా నిలుచున్నది. నేను రెడీ అన్నది. క్యాథలిన్ చేయి పట్టుకుని చరచరా నడిపించుకుంటూ బయటకు తీసుకువెళ్ళాడు రాజు. టాక్సీ ఎక్కారు ఇద్దరు. వసారాలో ముఖానికి పత్రిక అడ్డం పెట్టుకుని కూర్చున్న యుగంధర్ మరొక టాక్సీ ఎక్కి వెళుతున్న ఆ టాక్సీని వెంబడించు అన్నాడు. ఢిల్లీ నగరం చాలా పురాతనమైన పట్టణం అయినా పాత కొత్తల మేళవింపు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటుంది. ఒక పక్క మసీదులు, కోటలు, పురాతన భవనాలు, మరొక పక్క కొత్తగా కట్టబడిన పది అంతస్తుల ఎయిర్ కండిషన్ హోటళ్ళు, నియాన్ సైన్సు కనిపిస్తాయి. బురకాలు వేసుకుని కంతల్లోంచి చూస్తూ నడిచే ఘోషాస్త్రీలు, మోకాళ్ల వరకు గౌనులు వేసుకుని భుజాలను నగ్నంగా ప్రదర్శిస్తూ నడిచే పాశ్చాత్య వనితలు వీధుల్లో కనిపిస్తారు. చీనా దేశస్థులు, బర్మీయులు, అమెరికన్లు, బౌద్ధమత గురువులు, ఫాదరీలు, సన్యాసులు, స్వాములు, కోటీశ్వరులైన పారిశ్రామికవేత్తలు, పూటకు గతిలేని కటిక దరిద్రులు అందరూ కనిపిస్తారు ఢిల్లీ వీధులలో. హోటల్ ఎక్స్ప్లెనేడ్ ముందు రాజు ట్యాక్సీ ఆగింది. యుగంధర్ కొంచెం వెనకగా తన ట్యాక్సీ ఆపించాడు. రాజు క్యాథలిన్ని తీసుకుని హోటల్లోనికి వెళ్ళాడు. పది నిమిషాల తర్వాత రాజు క్యాథలిను బయటకు వచ్చారు. మళ్ళీ ట్యాక్సీ ఎక్కి రెండు ఫర్లాంగులు వెళ్ళి హోటల్ మిడ్ నైట్ ముందు ఆగారు. ట్యాక్సీ దిగి ఇద్దరూ ఆ హోటల్లోనికి వెళ్ళారు. డిటెక్టివ్ యుగంధర్ మళ్ళీ తన ట్యాక్సీని కొంచెం దూరంలో ఆపి ఓపిగ్గా కాచుకుని ఉన్నాడు. ఈ హోటలు బాగోలేదు, ఇంకో హోటల్కి పోదాం పదా అన్నాడు రాజు క్యాథలిన్తో. అబ్బా ఎందుకు? నాకు నచ్చలేదు అంటూ క్యాథలిన్ చేయి పట్టుకుని తనతో లాక్కుని వెళ్ళాడు రాజు. ఇంకో ట్యాక్సీ ఎక్కి మరొక హోటల్కి వెళ్ళారు. ఐదు నిమిషాల తర్వాత ఈ హోటలు బాగోలేదు, మరో హోటల్కి వెళదాం పదా అన్నాడు రాజు నవ్వుతూ. క్యాథలిన్ అనుమానంగా చూసింది రాజుని. ఏమిటి అల్లరి, ఎందుకిన్ని హోటల్కి తీసుకువెళుతున్నావు నన్ను అడిగింది. రాజు సమాధానం ముందే ఆలోచించి పెట్టాడు. మా బావ వస్తానన్నాడు అన్నాడు. ఎవరా బావా అడిగింది క్యాథలిన్. మీ మేనేజరే. క్యాథలిన్ కళ్ళు పెద్దవి చేసి చూసింది. అయితే ఇన్ని హోటళ్ళు తిరగటం దేనికి? ఆయన ఏ హోటల్లో ఉంటున్నారో కనుక్కుని అక్కడికే వెళదాం. ఆ హోటల్ పేరు మర్చిపోయాను నేను.
క్యాథలిన్ నవ్వింది. నువ్వు చాలా విచిత్రమైన మనిషివి. ఊళ్ళో ఉన్న హోటలన్నీ ఇలాగే తిరుగుదామా అన్నది. అవును అన్నాడు రాజు. క్యాథలిన్ పక్కపక్కా నవ్వింది. సరే నాకేం, ప్రతి హోటల్లోనూ నాకు డ్రింక్ ఇప్పించు అన్నది నవ్వుతూ. తర్వాత హోటల్ ఈస్టర్న్కి వెళ్లారు. వెయిటర్ రాగానే డ్రింక్స్ తెమ్మని చెప్పాడు రాజు. హోటల్లో బ్యాండ్ వాయిస్తున్నారు. చాలామంది యువతీ యువకులు పాశ్చాత్య నాట్యం చేస్తున్నారు. మనము డాన్స్ చేద్దామా అడిగాడు రాజు. వెయిటర్ డ్రింక్స్ తెచ్చాడు. డ్రింక్ తాగిన తర్వాత క్యాథలిన్ తల ఊపింది. రాజు క్యాథలిన్ నడుం చుట్టూ చేయి వేసి డాన్స్ చేస్తున్న చోటుకి తీసుకువెళ్ళాడు. యువతీ యువకులు బ్యాండు పాటకు సరిగ్గా అడుగులు వేస్తూ కదులుతున్నారు. హలో అన్నది క్యాథలిన్. హలో అన్నది డాన్స్ చేస్తున్న ఇంకో అమ్మాయి. ఎవరు అడిగాడు రాజు. జీన్, అమెరికన్ ఏరోప్లేన్లో హోస్టెస్. రాజు చాలా ఓపికతో డాన్స్ చేశాడు. డాన్స్ పూర్తయిన తర్వాత అందరూ బల్లల దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. ఒక్క క్షణం, ఇప్పుడే వస్తాను అంటూ రాజు క్లోక్ రూమ్ వైపు వెళ్ళాడు. అక్కడి నుంచి నెమ్మదిగా వీధిలోనికి వెళ్ళాడు. అతన్ని చూడగానే యుగంధర్ కారు తలుపులోంచి చెయ్యి బయటికి పెట్టాడు. రాజు పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్ళి, కనబడింది సార్ అన్నాడు. యుగంధర్ నవ్వి, ఆనవాలు చెప్పు అన్నాడు. నీలం రంగు జార్జెట్ గౌన్ తొడుక్కుంది. నీలం రంగు షూస్ వేసుకుంది. మెళ్ళో ఒక వరుస ముత్యాలహారం ఉంది. కత్తిరింపు జుట్టు పైకి దువ్వుకుని వెనక్కి కుచ్చుగా రిబ్బనుతో కట్టింది. ఎర్రగా పొడుగ్గా ఉంది. చాలా అందమైన మొహం అన్నాడు రాజు. గుడ్, నేను కనుక్కుంటానులే, నువ్వు క్యాథలిన్ను తీసుకుని వెళ్ళిపో అన్నాడు యుగంధర్. రాజు వెళ్తూ, క్యాథలిన్ అడిగి ఉంటే జీన్ ఏ హోటల్లో ఉన్నది చెప్పేసేది, ఎందుకింత కష్టం మనకి అన్నాడు. క్యాథలిన్ అడిగితే చెప్పేదే, కానీ తన కోసం మనం వెతుక్కుంటూ వచ్చామని జీన్కి ఎందుకు తెలియాలి? ఏ పుట్టలో ఏ పామున్నదో అన్నాడు యుగంధర్. పది నిమిషాలలో ఫోన్ చెయ్యి అని రాజుకు చెప్పాడు మళ్ళీ. రాజు క్యాథలిన్ హోటల్లోంచి బయటకు వచ్చి టాక్సీ ఎక్కేంత వరకు యుగంధర్ ఓపిగ్గా కాచుకుని ఉన్నాడు. ఈలోగా యుగంధర్ తన రూపంలో కొన్ని మార్పులు తెచ్చుకున్నాడు. జేబులోంచి క్రేవ్ హెయిర్ తీసి మీసాలు అతికించుకున్నాడు. ఒక పంటి మీద బంగారం తొడుగు పెట్టుకున్నాడు. వేళ్లకు రాళ్ల ఉంగరాలు పెట్టుకున్నాడు. చెంప మీద ఒక నల్లని మచ్చ తయారు చేశాడు. కళ్ళకి అద్దాలు పెట్టుకుని హోటల్ వైపు నడిచాడు. యుగంధర్ హోటల్లోనికి వెళ్ళేటప్పుడు అందరూ బల్లల దగ్గర కూర్చుని పలహారాలు చేస్తున్నారు. యుగంధర్ ఖాళీగా ఉన్న ఒక బల్ల దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. వెయిటర్కి ఫలహారం తెమ్మని చెప్పి చుట్టూ కలయి చూశాడు. రెండు బల్లలకు అవతల తనకు ఎదురుగా కూర్చున్నది నీలం రంగు గౌన్లో ఉన్న అమ్మాయి జీన్.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.